సోకాల్డ్ దైవజనులు, పాస్టర్లు ఈరోజు హల్చల్ చేస్తున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారో, వాళ్ళ ట్రెండ్స్, వాళ్ళ పోకడలు ఏమిటి, వాళ్ళని ఎలా గుర్తించాలన్నది మీకు తెలుసుకోవాలి కనుక వ్యక్తుల మీద కాకుండా వారి విధానాలను నేను ఈ రోజున మీకు ఎత్తి చూపించాలనుకుంటున్నాను. ఎందుకంటే వ్యక్తులను విమర్శించవచ్చు, తప్పేం కాదు. ఎందుకంటే వాళ్ళంత బాహాటంగా అసత్యాన్ని ప్రబలేలా చేస్తున్నప్పుడు, తప్పుడు బోధ చేస్తున్నప్పుడు, తప్పుడు విధానాల్లో సేవ చేస్తున్నప్పుడు వాళ్ళని పేరెత్తి బాహాటంగా విమర్శించడంలో తప్పేం లేదు. వాళ్ళ వ్యక్తిగత విషయాలు మనమేం మాట్లాడట్లా, వాళ్ళ పరిచర్య విధానాన్ని మాత్రమే మనం విమర్శిస్తున్నాం, తప్పు లేదు. కానీ ఒక వ్యక్తిని విమర్శిస్తే ఒక సమస్య ఏమిటంటే, ఈ తప్పుడు విధానంలో చాలామంది ఉంటారు. రేపొద్దున కొత్త వ్యక్తి వస్తాడు. కాబట్టి వ్యక్తి కాదు మనకి ఇక్కడ, ఏది తప్పుడు బోధ, ఏది తప్పుడు విధానం, ఏది తప్పుడు ఆలోచన సరళి, ఏది వాక్య విరుద్ధం మనం తెలుసుకోవాలి. అప్పుడు ఎంతటి మహానుభావుడు వచ్చినా ఇతను చెప్తుంది తప్పుడు బోధ, ఇతను చేస్తున్నది తప్పుడు విధానము, తప్పుడు పరిచర్య అని మనకు అర్థమైపోతుంది. కాబట్టి నేనేం చేస్తున్నానంటే, ఈ తప్పుడు విధానము, తప్పుడు సిద్ధాంతాన్ని, తప్పుడు ఆలోచన సరళిని, తప్పుడు బోధనా విధానాన్ని, తప్పుడు పరిచర్య విధానాన్ని నేను ఎత్తి చూపబోతున్నాను. వ్యక్తుల మీద నేను కాన్సన్ట్రేట్ చేయట్లేదు. మొదటి విషయం Name and Fame. మీరు తెలుగులోనూ ఇంగ్లీష్లోనూ రాసుకోవచ్చు, మీకు ఏ భాష బాగా వస్తే అలా రాసుకోవచ్చు. Name and Fame అంటే కీర్తి ప్రతిష్టల కోసం ఆరాటం. ఇది మొదటి పోకడ కనపడుతుందా? ఇది ఈనాటి యూట్యూబ్ బోధకులు, లేకపోతే సెలబ్రిటీ బోధకులు, లేకపోతే మీరు మీ పరిభాషలో చెప్పాలంటే పెద్ద పాస్టర్లు, పెద్ద బోధకులు, వీళ్ళలో కనపడుతుందా ఇది? Name and Fame trend అనమాట. ఇది మొదటి ట్రెండ్, కీర్తి ప్రతిష్టల కోసం ఆరాటం. ఈ పోకడ మనకి ఎక్కడ చూసినా కనపడుతోంది. అంటే సెల్ఫ్ని పైకెత్తడం. దీన్ని మనం లోతుగా వెళ్ళి ఆలోచిస్తే ఏమంటారంటే దీన్ని అహాన్ని ఆరాధించడం, సెల్ఫ్ వర్షిప్ అంటారు దీన్ని. మీరు బ్రాకెట్లో రాసుకోవచ్చు. ఎవరైతే కీర్తి ప్రతిష్టల కోసం పోరాడతారో వాళ్ళు అహాన్ని ఆరాధించేవారు.
నా దైవజనుడి పని ఏమిటంటే, మనకి యేసుక్రీస్తు వారికి మార్గం సుగమం చేయడానికి ఒక దైవజనుడు వచ్చాడు. ఆయన పేరు మీరు చెప్పగలరా? యేసుక్రీస్తు వారికి మార్గాన్ని సుగమం చేయడానికి, సరళం చేయడానికి ఒక దైవజనుడు వచ్చాడు. బాప్తిసం ఇచ్చి యోహాను క్యారెక్టర్ మీరు ఎంతమంది చదివారో నాకు తెలియదు. ప్రతి పాస్టర్ ఆయన క్యారెక్టర్ చదవాలి. ఎందుకంటే ఆయన యేసుక్రీస్తు వారు ఎవరో తెలియకముందు వచ్చాడు. యేసుక్రీస్తు వారు ఇంకా పబ్లిక్ సీన్లోకి రాలే అప్పటికి. ఆయన ప్రజా జీవితంలోకి రాకముందు ఈయన ప్రజల్లోకి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆయన ఎప్పుడూ ఈయన గురించే మాట్లాడేవాడు. ప్రజలొచ్చి లేకపోతే మత బోధకులు వచ్చి నువ్వేనా క్రీస్తు అంటే కాదన్నాడు, నువ్వేనా ఆ ప్రవక్త కంటే కాదన్నాడు, నీవేనా ఏలియా అంటే కాదన్నాడు. కాదని తన గురించి కంటే తాను ఎవరికి మార్గం సుగమం చేయడానికి వచ్చాడో ఆయన గురించే ఎక్కువ మాట్లాడాడు. ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. ఇది దైవజనుల మోటో అవ్వాలి. మోటో అంటే కన్నుల ముందు ఒక లైన్ రాసుకొని దానికోసం బ్రతకడమే మోటో అంటాం దాన్ని. దైవజనుల మోటో, ఆదర్శ వాక్యం అన్నమాట ఇది. ఎందుకంటే మనం కేవలము ఆయన చేతిలో పనిముట్లము. లూకా సువార్తలో ఒక మాట ఉంది, వీళ్ళంతా వెళ్ళి సాధించి వచ్చిన తర్వాత, అద్భుతాలు చేసి వచ్చిన తర్వాత యేసుక్రీస్తు వారు ఒక హెచ్చరిక చేశారు వారికి. ఏమన్నాడంటే, మేము ఇదేదో సాధించామనుకోకండి, ఇదంతా సాధించిన తర్వాత మేము నిష్ప్రయోజకులమైన దాసులము అని తలంచండి అని చెప్పాడు. సో నకిలీ దైవజనుడు ఏం చేస్తాడండి? Name అండ్ ఫేమ్ కోసం చూస్తాడు. ఏ దైవజనుడైనా నేమ్ అండ్ ఫేమ్ కోసం, కీర్తి ప్రతిష్టల కోసం ఎవరైతే చూస్తారో అతను యేసుక్రీస్తుకి విధేయుడు కాడు. అతను యేసుక్రీస్తు యొక్క అంశతో మాట్లాడుతున్నవాడు, పరిచర్య చేస్తున్నవాడు కాడు. గమనించండి, బాప్తిస్మిచ్చి యోహాను లక్షణాలు అతనిలో కనపడాలి. అలా కాకుండా తనను మహిమపరుచుకుంటున్నాడు అనుకోండి, వెంటనే మనకేం అర్థం కావాలంటే అతను దైవాంశతో రాలేదు, మరొక అంశతో వచ్చాడు. ఇది మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. Name and fame అనేది మనకు ఉండకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది చాలా చాలా అవసరం. సెల్ఫ్ గ్లోరీ అస్సలు పనికిరాదు, అది విగ్రహారాధన. మొట్టమొదటి పాపం ఏంటో తెలుసా మీకు? Self glory. దేవుడికి వచ్చే ఆరాధన నాకు రావాలనుకున్నాడు, దేవుడికి వచ్చే పొగడ్తలు నాకు రావాలనుకున్నాడు. ఇది మొదటి పాపం. పాపం పుట్టిందే అక్కడ. అహాన్ని పూజించుకోవడానికి పూనుకున్నప్పుడు సెల్ఫ్ వర్షిప్, అపవాదిని దేవుడు తప్పుపట్టి కిందకు తోసేశాడు. తాను సృష్టించిన దూతలకే ఆ గతి పడితే దైవజనుడికి ఏ గతి పడుతుంది? ఏ దైవజనుడికి? ఏ దైవజనుడికి? అహాన్ని పూజించేవాడికి. అహాన్ని పూజించేవాడే కదండి తను తాను ప్రమోట్ చేసుకుంటాడు. ఇందులో మనందరం కూడా ఈ పాపంలో అదేదో అంటారు కదా, తలా పాపం తిలా పాపం తలా పిడికెడని, మనందరికీ ఉంది ఇందులో. శాలువాలు కప్పించుకుంటున్నాం మనం. ఎందుకు? ఎందుకు ఉందా ఇందులో? ఉందా? అది లోకం. లోకాన్ని మనం లోపలికి తెచ్చుకున్నాం. ఎందుకు మనకి శాలువాలు దేనికి? దండలు దేనికి? అదిగోండి బయట నాయకులు వెళ్తుంటే క్రేన్తో దండ వేస్తున్నారు. పాపం వాళ్ళకి అవసరం అది, మనకు అవసరం లే. ముఖ్యంగా మీ ఈస్ట్ గోదావరి వాళ్ళు మరీ ఎక్కువ పాపాన్ని కంకణం కట్టుకున్నారు, కొంగున ముడి వేసుకున్నారు. దేవుడు ఊరుకోడు. ఇది పాపం. సెల్ఫ్ వర్షిప్ని దేవుడు భరించడు. ఎందుకంటే ప్రవక్త ద్వారా చెప్పాడు ఆయన, నేను ఒక్కడినే, నా వంటి దేవుడు మరొకడు లేడు. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 4వ వచనం ఏం చెప్తుంది? చదువుతారా ఎవరైనా? ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 4వ వచనం.
ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా. ఏమిటి అద్వితీయుడంటే? అద్వితీయుడంటే మీకేమి అర్థమైంది? రెండో వాడు లేడు, ఒక్కడే. రెండో వాడు ఉంటే మహిమను పంచుకుంటాడు. ఒక్కడే అద్వితీయుడు. ఆయనకు చెందవలసిన పూజ అద్వితీయంగా ఉంటుంది. అంటే అటువంటి పూజ దైవజనుడికి ఇవ్వకూడదు, పాస్టర్కి ఇవ్వకూడదు. గమనించండి కాపర్లారా, దైవజనులారా, మనం ఎలాంటి దేశంలో ఉంటున్నామంటే ఈ దేశ సంస్కృతి ఏమిటంటే మనిషిని పూజించే సంస్కృతి. సినిమా యాక్టర్కి గుడి కట్టే సంస్కృతి మనది. సినిమా యాక్టర్కి గుడి కడితే దైవజనుడికి గుడి కట్టరా? కడతారా కట్టరా? కడతారు. కట్టించుకోకూడదు. ఆ గుడిని ఎవరు కూలగొట్టాలి? ఏ దైవజనుడికి గుడి కట్టారో ఆ దైవజనుడే కూలగొట్టాలి. కట్టినోడికి కాదు శాపం, కట్టించుకున్నోడికి శాపం. మీకు గుర్తు చేస్తాను వాక్యంలోంచి సన్నివేశం. అపోస్తల కార్యాలు మీరు చదువుతూ ఉంటే, మీకు సువార్తలు చదువుతూ ఉంటే మీకు కొన్ని సన్నివేశాలు కనపడతాయి. ఆ సన్నివేశాల్లో యేసుక్రీస్తు వారు ఖండించారు. పరిసయ్యులు, శాస్త్రులు తమను తాము పెద్ద పీఠాల మీద కూర్చోబెట్టుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆయన దాన్ని ఖండించాడు, తూర్పారబట్టాడు. ఒక సన్నివేశం మీకు గుర్తు చేస్తాను, మీకు బాగా గుర్తుండే ఉంటుంది. హేరోదు అని ఒక రాజు ఉన్నాడు. వాడు ఒక రోజున ఒక ఫంక్షన్ చేసుకున్నాడు. ఆ ఫంక్షన్లో ఈ రాజుగారు నిలబడి మాట్లాడారు. మాట్లాడగానే అందరూ పవన్ కళ్యాణ్కి చప్పట్లు కొట్టినట్టు కొట్టారు. కొడితే కొట్టారు, మా దేవుడు అన్నారు. ఇప్పుడు అంటున్నారు కదా, పీకే మా దేవుడు అన్నట్టుగా ఈయన మనుషులు మాట్లాడలేదు, దేవుడే దిగి వచ్చి మాట్లాడాడు అన్నారు. అనిందెవరు? ప్రజలు. మాట్లాడింది ఎవరు? రాజు. అనమన్నాడయినా? ఆహా, అనమనలేదు పాపం, వాళ్ళు అన్నారంతే. చచ్చిందెవరు?
చచ్చింది ఎవరు? రాజు. అదేమిటి ఈయన అనమని చెప్పలేదు కదా? మాకు ఇక్కడ గుంటూరు పక్కన ఇలాగే ఒక సెలబ్రిటీ దైవజనుడు ఉన్నాడు. ఆయనకంటే మంచోడు ఈ హేరోదు, ఈ దైవజనుడి కంటే మంచోడు ఈ హేరోదు. ఆయన మధ్య మధ్యలో చెయ్యెత్తుతాడు, మాట్లాడుతూ మాట్లాడుతూ చెయ్యెత్తుతాడు అనమాట. అంటే వాళ్ళ చర్చిలో ఉన్న వాళ్ళకి సిగ్నల్ అనమాట చప్పట్లు కొట్టమని. సాధారణంగా డైలాగ్ బాగుంటే మనమే చప్పట్లు కొట్టాలి. అసలు చర్చిలో చప్పట్లు కొట్టడమే కరెక్ట్ కాదు. డైలాగులకి పాస్టర్లకి చప్పట్లు. ఇంకా ఏలలు ఇంకా రాలేదు, వస్తాయి, ఏలలు కూడా వస్తాయి త్వరలోనే. ఈయన మధ్యలో చెయ్యెత్తుతాడు. చెయ్యెత్తంగానే ప్రసంగం మధ్యలో, అంటే ఈ డైలాగ్ ఈయనకే నచ్చుద్ది అనమాట. ఈయనకే సెల్ఫ్ను పూజించడం అంటే అదే. ఈయన డైలాగ్ ఈయనకే నచ్చేస్తే మధ్యలో చెయ్యి ఎత్తుతాడు. చెయ్యి ఎత్తంగా అందరు చప్పట్లు కొడతారు. పాపం యూట్యూబ్ చూసే వాళ్ళకి తెలియదు ఏం కొడుతున్నారు చప్పట్లు అనుకుంటారనమాట. పాపం ఈ హీరో చాలా మంచోడు ఈయనకంటే, ఈయన చెయ్యెత్తి చప్పట్లు కొట్టమని సిగ్నల్ ఇవ్వలా. కానీ చచ్చిపోయింది ఎవరు? పురుగులు పడి. ఎందుకంటారు? ఈయన యూదుడు, ఈయనకి ధర్మశాస్త్రం తెలుసు, ఈయనకి వాక్యం తెలుసు. ఒక రాజు, యూదారాజు గద్దెనెక్కేటప్పుడు చేయవలసిన మొదటి పని ఏంటో తెలుసా? యాజకుడి దగ్గరికి వెళ్ళి ధర్మశాస్త్రం తీసుకోవాలి, తీసుకొని సొంతకు రాయాలి. ఈరోజు బైబిల్ మోసేవాడు ఒకడు ఉన్నాడు కదా మనకి, చెప్పులు మోసేవాడు ఒకడు, బైబిల్ మోసేవాడు ఒకడు, నీళ్ల బుడ్డి మోసేవాడు ఒకడు. అట్ట కుదరదు. రాజుగారు ఆయన బైబిల్ ఆయన కాపీ రాసుకోవాలి. ప్రింటింగ్ ప్రెస్లు లేవు ఆ రోజుల్లో. కాపీ రాసుకొని అప్పుడు పరిపాలన స్టార్ట్ చేయాలి. మీకేమర్థమైంది దీన్ని బట్టి? వాక్యం ఎరిగిన వాడు రాజు, యూదా రాజు. రాజు ఎందుకు చచ్చిపోయాడంటే ఇక్కడ ఇతనికి వాక్యం తెలుసు, ఈ బైబిల్ దేవుడు ఎవరో తెలుసు, ఈ బైబిల్ దేవుడు ఎంత రోషము గల దేవుడో తెలుసు. వాళ్ళు అన్నారు ఇతన్ని దేవుణ్ణి చేశారు, ఇతను చేయవలసిన పని ఏంటి? వెంటనే ఖండించాలి. ఎందుకు చచ్చిపోయాడు అతను? ఖండించినందుకు చనిపోయాడు. మీకు అర్థమైందా ఈ దేవుడి రోషం ఏమిటో? సెల్ఫ్ వర్షిప్ని దేవుడు అసహించుకుంటున్నాడు. నువ్వు దైవజనుడు అయితే ఆయనకేమిటి? నువ్వు నీ చర్చిలో గొర్రెలకి గొప్పేమో కానీ ఆయనకు గొప్ప కాదు. నువ్వు యూట్యూబ్లో నీ సబ్స్క్రైబర్స్కి గొప్ప ఏమో కానీ ఆయనకు గొప్ప కాదు.
యోహాను సువార్త 7వ అధ్యాయం 15 నుంచి చదవండి.
యూదులు అందుకు ఆశ్చర్యపడి,
యూదులు ఎందుకు ఆశ్చర్యపడి,
చదువుకొనని ఇతనికి ఈ పాండిత్యం ఎట్లు వచ్చెనని చెప్పుకునిరి.
ఎవరు ఇతనికి అంటే ఎవరైనా?
యేసు ప్రభు.
యేసుక్రీస్తు వారు. ఇప్పుడు చూడండి విషయం.
అందుకు యేసు, నేను చేయు బోధ నాది కాదు, నాది కాదు, నన్ను పంపిన వానిదే.
నేను చేయు బోధ, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. యేసుక్రీస్తు వారే నేను చెయ్యు బోధ నాది కాదు. ఎంత ఎంత వినమ్రత కావాలండి ఈ మాట అనడానికి. ఎవరు యేసుక్రీస్తు వారు? ఎవరైనా దేవునితో సమానుడు. దేవునితో సమానుడైన దైవకుమారుడే ఈ బోధ నాది కాదు. ఎంత వినమ్రత కావాలి. నేర్చుకున్నామా దైవజనులు? ఈయన పాదాల దగ్గర నేర్చుకున్నామా? ఎందుకు ఈ సెలబ్రిటీ స్పీకర్లని మాలాంటి వాళ్ళు ఎందుకు ఎదిరిస్తున్నారు? కారణం ఇదే. ఇప్పుడు ఆయన ఒక అద్భుతమైన విషయం చెప్పాడు, చదవండి డాని.
ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకొనిన ఎడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నా అంతట నేనే బోధించుచున్నానో వాడు తెలుసుకొనును.
రైట్. ఎవరికి అర్థమవుద్దండి? సెల్ఫీ స్పీకరా లేకపోతే ఆత్మావేశంతో మాట్లాడుతున్న స్పీకరా అని ప్రేక్షకులకి ఎప్పుడు అర్థమవుద్ది సార్? ప్రేక్షకులకు కూడా క్వాలిఫికేషన్ ఉండాలి. ఏమిటా క్వాలిఫికేషను? దేవుని చిత్తాన్ని జరిగించాలన్న తపన వాళ్ళలో ఉండాలి. ఎవడైతే దేవుని చిత్తాన్ని జరిగించాలనుకుంటాడో, జరిగించడానికి పూనుకుంటాడో ఆ క్రైస్తవుడికి, ఆ క్రైస్తవురాలికి మాత్రమే ఇది సెల్ఫీ బోధ కాదా తెలుస్తుంది. ఎందుకు యూట్యూబ్లో ఇన్ని లైకులు? ఎందుకు యూట్యూబ్లో ఇన్ని వ్యూస్? ఎందుకు ఇంతమంది జనం ఆ చర్చికి? ఇదిగో ఈ గొర్రెలకి దేవుని చిత్తాన్ని చెయ్యాలన్న తపన లేదు. అందుకనే మనుషులు పైకెత్తిన వాడిని చూసి ఇతను పెద్ద పాస్టర్ అని మీరు అనుకోకూడదు. నెక్స్ట్ లైన్ చదవండి.
తనంతట తానే బోధించువాడు స్వకీయ మహిమను వెదుకును.
ఎస్, చాలు.
కానీ
ఇప్పుడు వచ్చాను, సబ్జెక్ట్ వచ్చేసింది.
ఎవరు సెల్ఫీ స్పీకరు? దేవుని అంశ అతనిలో ఉండదు. ఎప్పుడైతే నేను అంటాడో, ఎప్పుడైతే తన్ను తాను ప్రచారం చేసుకుంటాడో, who is he? ఆయన దేవుడి దగ్గర నుంచి వచ్చిన వాడు కాదు. మేబీ మారుమనసు పొంది ఉండొచ్చు, మేబీ దైవజనుడు కూడా అయి ఉండొచ్చు, కానీ ఆ ప్రసంగం, ఆ పరిచర్య ఆయన అంశ కింద, ఆయన అధికారం క్రింద, ఆయన అభిషేకం కింద మాట్లాడట్లేదు, చెయ్యట్లేదు. చెప్పేశారు యేసుక్రీస్తు వారు, పక్కాగా బ్లాక్ అండ్ వైట్లో చెప్పేశారు. నెక్స్ట్ లైన్ చదవండి ఇప్పుడు.
కానీ తన్ను పంపిన వాని మహిమను వెదుకువాడు
కానీ తన్ను పంపిన వాని మహిమను వెతుకువాడు సత్యవంతుడు.
సత్యవంతుడు.
సత్యబోధ చేస్తాడు అతను. గమనించారండి మీరు? యేసుక్రీస్తు వారు బోధకుడేనా? బోధకుడేనా చెప్పండి, కాదా? ఆయన ఏమని పిలిచారు? రబ్బీ. రబ్బీ అంటే ఎవరు? గురువుగారు, టీచరు, బోధకుడు. రబ్బీ అన్నప్పుడు ఆయన అంగీకరించాడు, దాన్ని అంగీకరించాడు. బోధకులందరిలో ఉత్తమ బోధకుడు ఆయన, ఒప్పుకుంటారా? ఏది చెప్తాడో అది చేస్తాడు, ఏది చేస్తాడో అది చెప్తాడా? ఆయన బోధలో ఎప్పుడైనా అసత్యం తొణికిసలాడిందా? లేదు. మరి ఈ మాస్టర్ ప్రీచర్, ఈ పరమ గురువు, ఈ పరమ బోధకుడు ఎవరిని మహిమపరిచాడు? తను పంపిన వానిని మహిమపరిచాడు. నా ఈరోజు ప్రశ్న ఏమిటంటే, తమరు పరిచర్య చేస్తున్నప్పుడు, ప్రబోధం చేస్తున్నప్పుడు ఎవరిని మహిమపరుస్తున్నారు? సాక్షాత్తు దైవకుమారుడే వచ్చి తన డబ్బా తాను కొట్టుకోకుండా తండ్రిని మహిమపరిస్తే మనం ఏ పాటి వాళ్ళం? మన దగ్గర కొంతమంది ఉంటారు మన గొర్రెల్లో, అడుగులు మడుగులు ఒత్తేవాళ్ళు, అయ్యగారు అయ్యగారు అనేవాళ్ళు, పక్కనే వచ్చి మన బ్యాగ్ పట్టుకుంటాను లేకపోతే ఇంకేదో చేస్తాను అనేవాళ్ళు. వాళ్ళని మనం మన దగ్గర పెట్టుకోకూడదు. కొంతమంది ఉంటారు, చిడతలు తీసుకొని వస్తారు మన దగ్గరికి, చిడతలు వాయిస్తూనే ఉంటారు మన చుట్టూ చేరి. వాళ్ళని దగ్గర పెట్టుకోకూడదు మనం. చిడతలు వాయించడం అంటే తెలుసు కదా మీకు, భజన భజన.
జయము జయము దేవన్న, జయము జయము దాసన్న అని చిడతలు వేస్తారు. మీరేం చేయాలి? వాళ్ళ నోళ్ళు మీరే మూయించాలి, వాళ్ళ దగ్గరికి రానికూడదు. ఎందుకంటే ఈ దేవుడు అద్వితీయుడు, తన మహిమను ఎవరితో పంచుకోలేడు, అంతటి రోషం కలిగిన వాడు. నిజమైన దైవదాసుడు ప్రభువు నామం పట్ల ప్రభువుకి ఎంత రోషం ఉందో ప్రభువు నామం పట్ల దైవజనుడికి అంత రోషం ఉండాలి. నేను చెప్తుంది అర్థమవుతుందండి మీకు? ప్రభువు నామానికి ఏదైనా భంగం కలిగితే ఆయన ఎంతగా రియాక్ట్ అవుతాడో, ప్రభువు నామానికి తన వల్ల భంగం కలిగిన అంతగా రియాక్ట్ అయ్యే దైవజనులు మనకు కావాలి.